Legacy Telugu Stories పిల్లల నీతికథలు కీలెరిగి వాత. పెనుమూడి గ్రామంలో రైతులందరికన్నా రాయప్ప పెద్ద రైతు. అయినా ఆయనలో పిసినుగొట్టుతనం పాలెక్కువ. ఒకసారి ఆయన వడ్ల బస్తాలుండే గదిలో పాము దూరింది. అది చూసిన నౌకరు పరుగు పరుగున పోయి రాయప్పకి సంగతి చెప్పాడు. ఆయన వాడికేసి చిరాకుగా చూసి, పోయి కర్రతో నాలుగు బాది బయట పారైపో అన్నాడు. అయ్యా, అది మామూలు పాము కాదు, గోధుమ రంగులో ఉన్న తాచు. దాన్ని చంపడం నా వల్ల కాదు, పాముల పాపయ్యను పిలుచుకువస్తాను అన్నాడు. రాయప్ప సరేనన్నట్లు తలాడించాడు. పాపయ్య వచ్చి వడ్ల బస్తాల మధ్య దాక్కున్న పాముని పట్టి బుట్టలో పెట్టి రాయప్పను పది రూపాయలు అడిగాడు. ఆయన పాపయ్య కేసి కోపంగా చూస్తూ, ఒరే, నువ్వు రావడము పామును పట్టడము అంతా పది నిమిషాలు కూడా కాలేదు, నువ్వు నిమిషానికి రూపాయి చొప్పున అడుగుతున్నావన్నమాట అన్నాడు. అయితే తమ పామును తామే ఉంచుకోండి అంటూ పాముల పాపయ్య పాముని బుట్టలో నుంచి తీసి బయటకు వదిలాడు. పాము మళ్ళీ పోయి బస్తాల మధ్య దాక్కున్నది. అది చూసి రాయప్ప బెంబేలు పడిపోతూ, ఒరే, ముందు దాన్ని బయటకు లాగు, అలాగే పది రూపాయలు ఇస్తాను అన్నాడు. అందుకు పాపయ్య తాపీగా, అయ్యా, పామును ఒక్కసారి పట్టినందుకు పది రూపాయలు అడిగాను, ఇప్పుడు రెండోసారి పట్టబోతున్నాను, ఇరవై రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది, సరేనా అన్నాడు కీలెరిగి వాత పెట్టినట్టు.